పాకిస్తాన్ గుండెల్లో నిద్రపోతున్న మన భారత సైనికుల కోసం భారత్ మాతాకి జై అని ఒక్క కామెంట్ చేయండి. 500 కామెంట్స్ టార్గెట్ పెట్టుకున్నాను నేను. దయచేసి ఒక కామెంట్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా వద్దు నాకు, లైక్ చేయొద్దు, అసలు రెండు చేయొద్దు కూడా, కానీ కామెంట్ మాత్రం మిస్ అవ్వకుండా ఇవ్వండి. 500 కామెంట్లు మన టార్గెట్. నాకు మా టీంకి కొండంత బాగా ఇస్తుంది మీ కామెంట్. దయచేసి వీడియోకి కామెంట్ చేయండి. భారతదేశం విషయంలో పాకిస్తాన్కి చాలా ఇష్టమైనటువంటి ఆట, దారుణమైన నీచమైనటువంటి ఆట ఏంటంటే భారత్లోకి టెర్రరిస్టుల్ని, ఉగ్రవాదుల్ని తోయడం, ఇట్లా జొప్పించడం అంటారు కదా, అట్లా లోపలికి తోయడం అనమాట. ఎందుకంటే భారతదేశంలో ఏదో ఒక రకమైనటువంటి ఉన్మాదాన్ని సృష్టించి విధ్వంసాలకు పాల్పడడం అనేది పాకిస్తాన్కి ఇష్టమైన ఆట. ఇది కాశ్మీర్లో ప్రతి సంవత్సరం పాకిస్తాన్ చేస్తూనే ఉంటుంది. అక్టోబర్ నెల ముగిసే నాటికి పాకిస్తాన్లో హడావుడి పెరిగిపోతూ ఉంటుంది ఎవ్రీ ఇయర్. ఎందుకంటే నవంబర్ నెల నుంచి సరిహద్దు ప్రాంతాల్లో, ముఖ్యంగా ఈ ముజఫరాబాద్, కాశ్మీర్లో ఉన్నటువంటి ముజఫరాబాద్లో తూర్పున ఉన్నటువంటి మన దేశ లైన్ ఆఫ్ కంట్రోల్, మన దేశం వైపు ఉన్నటువంటి కొండ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద మంచు కప్పుకుంటుంది. కాబట్టి ఉగ్రవాదులు లోపలికి వస్తే బయటికి వెళ్ళలేరు, పాకిస్తాన్లో ఉంటే మన దేశంలోకి వాళ్ళు రాలేరు. ఉగ్రవాదులు చొరబడడాన్ని కనుక మనం ఆపగలిగినట్లయితే నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి ఈ 4 నెలలు కూడా ఉగ్రవాద కార్యకలాపాల్లో కంట్రోల్ ఉంటుంది. మనం పూర్తిగా అదుపును సాధిస్తాము. ఉన్న కొద్ది మంది ఉగ్రవాదులను ఏరివేస్తే కనుక ఈ 4 నెలలు ముఖ్యంగా వింటర్ పీరియడ్ శాంతియుతంగా గడిచిపోతుంది. అందుకే పాకిస్తాన్ వీలైనంత ఎక్కువ మంది ఉగ్రవాదులను అక్టోబర్ ఎండ్ లోపల మన దేశానికి పంపించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది, విధ్వంసాన్ని సృష్టించాలని చెప్పి ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. అందులో భాగంగా యాక్టివిటీని చాలా వేగవంతం కూడా చేసింది. ముఖ్యంగా పాక్ ఆక్రమిత జమ్మూ కాశ్మీర్లోని ముజఫరాబాద్, అలాగే సరిహద్దు ప్రాంతంలో లైన్ ఆఫ్ కంట్రోల్ మీద ఒక చిన్న లోయ ఉంది. ముజఫరాబాద్ నుంచి ఒక 80 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి లోయ పేరు లీపా వ్యాలీ. ఈ లీపా వ్యాలీలో లాంచ్ ప్యాడ్స్ ఉంటాయి. ఈ లాంచ్ ప్యాడ్స్లో ఉగ్రవాదులందరినీ జమ చేసి టైం రాగానే ఇండియాలోకి తోసేస్తారు వాళ్ళని. అలా 20 మంది ఉగ్రవాదులు లీపా వ్యాలీలో ఉన్నటువంటి లాంచ్ ప్యాడ్లో వెయిట్ చేస్తున్నారు భారతదేశంలోకి నెలాఖరులోపు రావడానికి. నవంబర్ మొదటి 2 రోజుల్లో వచ్చేయాలి, లేదంటే కొండ ప్రాంతాలన్నీ కూడా మంచుతో కప్పుబడిపోతాయి, రావడం కుదరదు. సో లీపా వ్యాలీలో అంటే ఈ మధ్య కాలంలో 2 జొరబడేటువంటి ప్రయత్నాలు జరిగి 2 సందర్భాల్లో కూడా ఉగ్రవాదుల్ని ఇండియన్ ఆర్మీ మట్టుబెట్టి చంప అవతల పడేసింది. 5 ఉగ్రవాదులు లేపు అవతల పడేసింది. సో వెయిట్ చేస్తున్న మిగతా 20 మంది ఎవరైతే ఉన్నారో ఉగ్రవాదులు, వాళ్ళని పంపడానికి పాకిస్తాన్ ప్రయత్నాల్ని ముమ్మరం చేసింది. అందులో భాగంగా సరిహద్దుకి అటువైపు నుంచి మన మీద కాల్పులు చేయడం జరిపింది, సీజ్ ఫైర్ని ఉల్లంఘించింది. దీనికి కూడా భారత్ ధీటైన జవాబు ఇచ్చింది. చొచ్చుకుని మరీ వెళ్ళి భారత సైనికులు వాళ్ళని కాల్చేశారు. సో ఇటువైపు నుంచి వాళ్ళు శతఘ్ని పేలిస్తే మనం కూడా ఫిరంగి పేల్చేవాళ్ళం, అట్లా ఉండేది, ఏదో లెక్క తెలియదు. కానీ ఇప్పుడు వాడు ఒకటి కొడితే మనం 10 కొట్టేటువంటి విధానాన్ని భారతదేశం ఇప్పుడు పాటిస్తుంది. కాబట్టి ఏకంగా 2 పాకిస్తాన్ చెక్ పోస్టులు కంప్లీట్గా ధ్వంసం చేయడం జరిగింది భారత్. 7 బ్యాట్ టీమ్ అంటే బార్డర్ యాక్షన్ టీమ్స్ అంటారు. వీళ్ళందరూ కూడా సైన్యంలో పనిచేసి రిటర్న్ అయిన వాళ్ళకి అక్కడ నివాసాలు కల్పించి వీళ్ళు border actions line of control మీద ఉగ్రవాదులను జొప్పించే పని చేస్తూ ఉంటారు. ఈ బ్యాట్ టీమ్స్ అనేటువంటి 7 చనిపోయారు, 7 గాయపడ్డారు. వీళ్ళు కాకుండా ఇద్దరు ఉగ్రవాదులు కూడా చనిపోయారు. సో మన దేశం జరిపినటువంటి జవాన్లు జరిపినటువంటి కాల్పుల్లో భారీ విధ్వంసం జరిగింది. దీపావళి దద్దరిల్లిపోయింది మొత్తం. సో ఆ చుట్టుపక్కలటువంటి గ్రామాలకు చెందినటువంటి పాకిస్తాన్ నుంచి వస్తున్నటువంటి పాకిస్తాన్ యూట్యూబ్ సోషల్ మీడియాలో ఉన్నటువంటి సమాచారం చెక్ చేస్తే గాయపడ్డ వాళ్ళని తీసుకెళ్ళటం కోసం ప్రత్యేకంగా స్ట్రెచ్చర్లో ఉన్నటువంటి హెలికాప్టర్లతో సహా వాళ్ళు రావడం జరిగింది, తీసుకెళ్ళడం జరిగిందని ప్రత్యక్ష సాక్షులు జరుగుతున్నారు. అంటే భారీ నష్టం జరిగింది. లీపా వ్యాలీ అనేది LINE OF CONTROL మీద ఉన్న ఒక ప్రాంతము. ఈ ప్రాంతంలో అందమైనటువంటి లోయ, మంచి వ్యూ ఉంటుంది. పాకిస్తాన్ లోయ దాటి కొండ ప్రాంతాలు ఉన్నాయి, మన వైపు కూడా కొండ ప్రాంతాలు ఉన్నాయి, మధ్యలో ఈ లోయ ఉంటుంది. దాదాపు 10,000 అడుగులు ఎత్తైనటువంటి కొండలు రెండు వైపులా ఉంటాయి ఈ లోయకి. సో లీపా వ్యాలీ వాస్తవానికి 1988 వరకు రెండు దేశాల మధ్య జమ్మూ కాశ్మీర్లో వీళ్ళ యొక్క హడావిడి జరగడానికి ముందు వరకు ఈ ప్రాంతంలో మోజో అనే ఒక గ్రామం ఉంది. ఆ గ్రామంలో షరీఫ్ అని ఒక గుడి కూడా, ఒక ఆరాధన స్థలం ఉండేది. ఈ షరీఫ్ అనే ఆరాధనా స్థలం యొక్క ఏరియా మొత్తం కూడా పాకిస్తాన్ ఆక్రమిత జమ్మూ కాశ్మీర్లో ఉంటే దాని బ్యాక్ సైడ్ ఏమో ఓపెనింగ్, అంటే ఫ్రంట్ సైడ్ ఏమో వాళ్ళ సైడ్ ఉండేది, బ్యాక్ సైడ్ ఏమో LINE OF CONTROL ఇండియాకు ఉండేది. సో ఈ షరీఫ్ ప్రాంతంలో ఉరుసు కూడా జరుగుతూ ఉంటుంది. ఇటు భారతదేశం నుంచి ప్రజలు వెళ్ళేవాళ్ళు, పాకిస్తాన్ నుంచి కూడా ప్రజలు వచ్చేవాళ్ళు. ఒక రోజు రెండు రోజులు ఈ ఉరుసుకు సంబంధించిన కార్యక్రమాలు జరుగుతున్నంత వరకు ప్రజలు రాకపోకలు జరుగుతూ ఉండేవి. మన సైన్యం కూడా పాకిస్తాన్ జవాన్లకి గిఫ్ట్లు ఇచ్చుకోవడం జరుగుతూ ఉండేది. ఈ లోయ నుంచి లీపా నది ప్రవహిస్తూ ఉంటుంది. ఈ లీపా నది వెళ్ళి సట్లెజ్ జీలం లోపల కలిసిపోతుంది మళ్ళీ. సో ఈ ప్రాంతంలో సంవత్సరానికి ఒకసారి ఉరుసు జరిగేది. 1988, 89 ఇలా ఉన్మాదం పెరిగిన తర్వాత భారత ప్రభుత్వం ఈ ఉరుసుని మన దేశం నుంచి వెళ్ళడానికి పూర్తిగా నిషేధించింది. పాకిస్తానీలు కూడా ఇటువైపు రావడాన్ని నిషేధించింది. అయినా కూడా ప్రతిసారి భారతదేశంతో ఘర్షణ రాగానే లీపా వ్యాలీ ఏదైతే ఉందో ఇక్కడి నుంచి మన వైపు ఉన్నటువంటి టూర్పారి గల్లీ అని ఒక ప్రాంతం ఉంటుంది. ఈ ప్రాంతం మీద దాడులు చేస్తూ ఉంటుంది పాకిస్తాన్. ఈసారి భారతదేశం ఇచ్చినటువంటి ధీటైన జవాబుతో మైండ్ బ్లాక్ అయిపోయింది అనమాట వాళ్ళందరికీ. బాంబుల మోత మోగించింది పాకిస్తాన్, దద్దరిల్లిపోయింది. లోపలికి చొచ్చుకుని మరి భారత సైనికులు చాలా వీరోచితంగా కాల్పులు జరిపి ఒక్కొక్కడిని లేపి అవతల పడేశారు. 5 ఉగ్రవాదులతో పాటు బ్యాట్ టీం సంబంధించిన కూడా చెక్ పోస్టులను ధ్వంసం చేయడంతో ఒక రకమైనటువంటి షాక్ గురైంది పాకిస్తాన్, మెంటలెక్కిపోయేటువంటి షాక్ గురైంది పాకిస్తాన్. మైండ్ బ్లాగింగ్ దెబ్బతిందని చెప్పాలి. సో భారత్ మాతాకి జై. ఇది ఒక్కటే అడుగుతున్నాం మిమ్మల్ని ఛానల్ పెట్టిన రోజు నుంచి, దయచేసి కామెంట్ చేయండి.